జర్రాగు నాయన నా పిల్లలు వస్తాను, నా పిల్లల చూసుకున్నాక నా ప్రాణం నీతో నాయనా. ఓ నాయనా, నా బిడ్డలు వస్తారు కజ్జే బాగా రాదు నాయనా. నా పిల్లలు చూసుకున్నాక నా ప్రాణం కొద్దిగా ఆగవయ్యా.
తలుచుకోరా నీ తండ్రి అంటాడు అంతలా.
అక్కడికి వెళ్ళి ఆ తల్లి అటు మాత్రం అనగారే మరి ముగ్గురు పిల్లలు తీసుకొని గిద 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 ఆ తల్లి చూసినవా సర్వపతి రాజ కాళ్ళ మీద ఒరిగింది రావో. భర్త మెడ మీద కత్తి తీసిందో ఓ నాయన సర్వపతి రాజా. ఇద్దరు బిడ్డల పెద్దోళ్ళని కాళ్ళ మీద వేసింది. బాబా కట్టిన బిడ్డల చిన్న బిడ్డ రూపు వలన కాళ్ళ మీద వేసింది. రెండు చేతులు జోడించి దండం పెట్టి, అయ్యా ఆడవిల్లగన్న తల్లిదండ్రులు మేము నాయనా, మేము ఏ తప్పు చేయలే, మేము ఏ నేరం చేయలేదు.
ఏయ్
నా భర్త ప్రాణం పోతే వీళ్ళు కూనమ్మ గురుసులు, పొద్దు ఒడిచినా కాడున్నారు నా బిడ్డలు, ఎన్నడు తెల్లారాలే ఎన్నడు పొద్దు ఊకాలే. మరి నా భర్త ప్రాణం పోతే నేను ఆడిదాన్ని నా బిడ్డలు ఎట్లా దాస్తా, పేరుగెట్లు తెస్తా, నీ బాంచను నాయన. నా భర్త ముఖం చూడకున్నా, నా ముఖం చూడకున్నా ఈ పిల్లల ముఖం చూడు. ఏ రామ రాఘవ రామ రామో, ఏ రామ రాఘవ రామ రామో, అయ్యో నీ కళ్ళు మొక్కుదరానా, నా బిడ్డలు చిన్నోళ్ళగయ్యో, యా గాడ పిల్లల కన్నదాన్నో, యా నా భర్త ప్రాణం బుదితే నా పిల్లలాగా అవుతారయ్యా, నేను ఏ కట్టం వేసి కాదయ్యో, నా పిల్లల చదువుకుంటానా, అయ్యో నీ కళ్ళు మొక్కుతున్నానా, నీ చెల్లెలాంటి దాన్ని నానా, నీ అక్కలాంటి దాన్ని నానా, నాయన నీకు అక్కో నీ చెల్లో ఉంటే నా పిల్లల లాంటి అటు మాత్రం నీ తల్లి నీ అక్క నీ చెల్లె నీ కాళ్ళు ముఖదే వాళ్ళ ప్రాణం తీస్తావా? నీ అక్క ఎల్లలేమి ఎక్కువ వచ్చిరు నాయనా, నా పిల్లలు ఏమో తక్కువ వచ్చి నేనేమో తక్కువ వచ్చినా, నా పిల్లల ముఖము చూసి అయ్యా, నా పిల్లల ముఖం చూసి నా భర్తను వదిలిపెట్టు, అంతలాగైతే నీ పగా తీరాలంటే ఈ రాజ్యం మేలుకో దేశం మేలుకో నాయనా, నా భర్త నీ అటు మాత్రం కుర్చీలో కూర్చు నువ్వు రాజ్యం మేలితే నా భరత తేజపతి రాదు, అయ్యో పరిసి కట్టే పట్టుకోను, యా నీ కింద నా భర్త నానా, అయ్యో ఎల సుంకర్తానంబు అయ్యా, ఇయ్యా నా భర్త చేస్తేను నానా, ఇయ్యా ఈ ఊళ్ళే మేము కాదయ్యో, ఊరు బయట కులం కోళ్ళ లెక్కనైన గూడు గుడిసె వేసుకొని గుడిసెల బతికి నేను కొమనింటి కొట్టాల దంచి బ్రాహ్మణింటి బాసన్నదు మీ కన్న పిల్లల అనుగయ్యో, నేను అరకత్తి దాదుకుంటయ్యా. అయ్యో కాళ్ళు ముగ్ధ వదిలిపెట్టే ఓ నాయన నా పిల్లల ముఖం చూసి నా భర్తను వదిలిపెట్టు నానా. అయ్యల్ల నా భర్త ప్రాణం తీస్తే అయ్యో నాకు అమ్మగారు బలగ ఉండబడిగే గా ఊళ్ళే నా ఉన్నది గా ఊళ్ళే నా ఉన్నాడు. ఇక నా అమ్మగారింటి కాడ నా నోరు తెల్ల దాచుకుంటానని అమ్మగారింటికి అయ్యా ఇయ్యా నేనెళ్ళిపోతానా నానా, నాకు అమ్మగారి బలగము లేదే, నాకు అన్నదమ్ముల బలగము లేదా, నేను దిక్కులేని పచ్చినయ్యో. ఓ నాయన మా తండ్రి బాబకు మా భర్త ప్రాణం తీయకు, నా పిల్లలాగా చెయ్యకే నాయనో. మేము ఏ తప్పు ఏ తప్పడిగే ఏ నేరం చేసేపడిగే నాయనా నా భర్త ప్రాణం తీస్తానంటావయ్యా.
ఐదు ప్రాణి
ఓ నాయనో
నాకు పగే ముఖ్యం.
ఓ నాయన ఎల్ల నా భర్త ప్రాణం తీస్తే నీ పగా తీరుతుందంటున్నావు నాయన. నా గర్భాన కొడుకులుండేపటికే అయ్య ప్రాణం తీసినాక నా తండ్రి ప్రాణం ఎట్లా తీసినావని నాకు కొడుకులు ఉండేపటికే మళ్ళీ ఎదురు వచ్చి నీ ప్రాణం తీసి పగ తీర్చుకుంటాడా? నేను కొడుకులు లేని తల్లినయ్యా, నేను ఆడపిల్లల కన్నదాన్నా, ఆడపిల్లల కన్నా తల్లిని నాయనా. ఎల్ల నా భర్త ప్రాణం ఇస్తే నీ ఊరి కత్తిని ఎండి అడిగిండా, బంగారం అడిగిండా, రాజ్యం అడిగిండా, దేశం అడిగిండా, పది అడిగిండా, ఐదు అడిగిండా నాయనా.
చల్
నీకు నాకు ఏ పగలు నాయనా, ఏ అటు కోపాలు, ఎలాంటి తాపాలు మాకున్నాయి నాయన.
ఉంటే నా బిడ్డలు చంపేస్తున్నావా నాకు?
ఇలా పగే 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 ముఖ్యమంటున్నావు. నీకంత పగ అనిపిస్తే ఒక్క భర్త ప్రాణం తీస్తే మేము నలుగురు ఆగమవుతాం. అంతలా అయితే నాయనా నీ పగ తీరాలనంటే ముదుగా నా ముగ్గురు బిడ్డలు నీ కళ్ళ మీద ఎత్తలను, నీ కళ్ళ మీద బిడ్డలానా నా ముగ్గురు బిడ్డల బాలు తీసా. ఇక తర్వాత మా బాణమయ్యా ముదిగాలు నా బిడ్డల ప్రాణం తీసిన తర్వాత నా భర్త నేను నీ కాళ్ళ మీద తల వంచుతాం, మా ప్రాణం తీసి ఓ నాయన మమ్మల్ని కాకుల గద్దల పాలు కానీయకు. నేను కొడుకులు లేని నన్ను అవతల వారేసే దిక్కు లేదు, నాకెవరు బలిగా ఉన్నారు. అయ్యో నా అవ్వ చచ్చింది, నా అయ్య చచ్చిందని ఉరికొచ్చిన కొడుకు ముందు పట్టి అవతల వారేస్తాడా? మేము దిక్కు లేని బస్సులమయ్యా, నువ్వే కొడుకు లేక మా ఐదుగురిని దానం వేసి మా పేరు మాపుకొని ఈ రాజ్యమల్ల ఏలుకోవో, నా దేశమన్న ఏలుకోవా. ఇయ్యా ఐదుగురి ప్రాణంబునానా నీ కళ్ళకాడ ప్రాణం తీయా.
దాడిచి నడని రామ రామ రామ
నెమలి కన్నీళ్ళు పెట్టగాని కన్నా బుద్ధ,
దాడిచి నడని రామ రామ.
నెమలి కన్నీళ్ళు పెట్టగాని కన్నా బుద్ధ.
నెమలి కళ్ళు వేటగానికే ముద్ద
ఒక్కరిని చంపదా ఐదు పిట్టలు.
ఒక్కడు అత్తే ఒకటే దెబ్బ ఐదు పిట్టలు ఎగిరిపోతాయి అనుకున్నాడు.
ఎచ్చై ఎచ్చై ఎచ్చై
కడగ మళ్ళా చేత రామ ఓ రామ ఏ గిరగిరా కడగమైతే రామ ఓ రామో కడగ వల్ల నేరు ఇప్పుడు రామ ఓ రామ రామ
ఎచ్చై ఎచ్చై ఆగవయ్యా శాలభద్రాయ, నువ్వేమన్నా మర్చిపోయినానా?
లుచ్చే బద్మాష్
ఆగో ఒక్కరిని చంపుతా ఏ ఆగా కెక్కెక్కె నీ కెక్కెక్కెల్లా ఇగో నువ్వు కెక్కెక్కె అనకు కానీ ఒక్కరిని చంపుతాను అత్తే నువ్వు ఐదుగురు పాందిస్తా అన్నావు.
ఒక్కడు అంటే ఐదుగురు ఐదుగురు ఒకటే దెబ్బకు ఐదు పిట్టలు ఐదు పిట్టలు ఎగిరిపోతాయి.
ఒక్క దెబ్బకు ఐదు పిట్టలు ఎగిరిపోతాయి. నీ ఒక్క ముచ్చట ఎత్తుకురా మీరు అటు వరకు.
ఎగిరిపోడే
ఒక్క మాట నేను చెప్తా మంచిగా.
ఏ మాట
నువ్వు ఒక్కరిని చంపుతా వచ్చినా ఐదుగురు చంపమన్నారు.
గట్ల
ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
రక్తానికి రక్తం సంబంధం.
మీ అవ్వ కడుపులో నువ్వు మొగోని వై పుట్టేపటికే వచ్చినావు.
అచ్చిన యుద్ధానికి
ఏ ఎవరై పుడితే
మొగన్నై పుడితే అమ్మాయి గర్భాన్ని మొగన్నై పుట్టి
మొగ మొగని వై పుట్టేపటికే నువ్వు యుద్ధానికి వచ్చినావు.
అది
దబ్బన ఆడదాని వై పుడితే ఎవరికో ఇస్తే పోతు, ఎవరింటి మొక్కన్నో ఎవరింటి మొక్కన్నో ఆకిలి ఊడుతూ సాల్తా ఆడదాని పుడితే. అదే నువ్వు మొగని వై పుట్టావు కాబట్టి యుద్ధానికి వచ్చినావు.
అంతే.
అది ఆడదాని పుడితే అవి దేవుడు ఎక్కడో చిన్న చూపు చూసి తప్పు చూసి అసలు నువ్వు అట్లా పుట్టావు నువ్వు, కానీ ఇట్లా పుట్టావు.
ఎందుకు వస్తురా? ఎందుకురా? చల్ ఎందుకురా?
ఏ ఆగవయ్యా ఇట్లా ఏ నువ్వు మొగ కానీ ఇట్లా ఏ ఆగు తీత్తు కానీ ఆగా ఓయ్యా.
మొగండి తీస్తారా పాను తీస్తారా? ఒకటే దెబ్బ ఐదు పిట్టలు
ఇప్పుడు అట్టగా దెబ్బకు దెబ్బ సమాధానం.
అంతే.
నువ్వు మొగని పట్టికే కత్తి పట్టుకొని ప్రాణం ఇస్తా వచ్చినావు.
అవు ఎవరు ఆడి ముండ
వాళ్ళకైనా మొగ పిల్లగా అన్నారా?
ఆడవి ఆడపిల్లలు వాళ్ళు రేపటికల్లా కత్తి పట్టుకొని రాజ్యం వెళ్తారా?
ముండలు అవు వాళ్ళేం రాజ్యం వెళ్తారా?
వాళ్ళు కత్తి పట్టి రాజ్యం వెళ్ళేటోళ్ళ కాదు, నీ మీదకు యుద్ధానికి వచ్చేటోళ్ళ కాదు.
అవు కాదు.
అందు గురించి వాళ్ళ ప్రాణం నువ్వెందుకు తీయాలి? ఈ రాజదేశం నువ్వు ఆక్రమించుకో, వాళ్ళు వెళ్ళగొట్టు. ఈ రాజ్యం నీకేనే, దేశం నీకేనే, ఆ పాపం నీకెందుకయ్యా?
చాలా అంతే నువ్వన్నమాట నిజమే. వీళ్ళ ప్రాణం ఇస్తే ఆ పాపం నా తలుగుద్ది.
చెల్లెంది మళ్ళా నా పాప నీ వెళ్తా, నువ్వు కాప కాకొక పాంచ
అదే అయితే నేను అందుకే వాళ్ళ ప్రాణ తెలియదు.
కాకో పాంచ నీకు ఎరికేనా? కాకలను కొట్టుకొని తినే పనికి మళ్ళీ విధవా అన్నది. అరే కానీ అయ్యా ఇగో రాజ దేశాన్ని ఉంచుకోవాలి, నిలబట్టి ఎక్కడ పోయి పడతారు, బచ్చ బచ్చ బచ్చలేస్తారు.
శబాష్, నువ్వన్న మాట కూడా నిజమేరా. వీళ్ళని చంపి ఆ పాపం నేను కూడా కట్టుకోవాలి. ఈ రాజ్యం నాది, ఈ దేశం నాది, బంగ్లాలు భవంతులు నాయి.
అంతేని
కట్టుబట్టుతోటి ఊరెళ్ళ కొడతారా అయితే, లేకపోతే రక్తం రక్తం సమాధానం వచ్చిన ఏ మోగోని ఇక్కడ.
ఏగైతే హావును కవిత రోగాలు ఎగిరినట్టు ఆ గంతే గంతే అంతే మగోనివే.
అరే గజపతి రాజా, వాడన్న ప్రకారంగా నీ ప్రాణభిక్ష పెడతాను. నడవరాని పిల్లలు
గజపతి రాజయ్య నీ పిల్లలు తీసుకుని నీ భార్య తీసుకుని ఎక్కడి పోతావా వెళ్ళిపోమ్మన్నాడు.
నడు.
సరే పర్వాలేదు కానాడు గజపతి రాజు నాయన, వీడికి నువ్వే మంచిగా అనుకోవాలి.
రాజ్యం నాది, రాజ్యం నాది.
నువ్వు అటు ఎగిరి కురువల కుర్చీలకు వచ్చావురో,
వాళ్ళే కథే వాళ్ళే కూర్చో ఇరుగుతేందిరా.
వాళ్ళకి చెప్తారు నేను కుర్చీలో కొట్టమన్న టెంట్ అయినా ఊకుంటాడా?
నీకే పదివేలు కింద ఎత్తావు, నేను నడువెత్తావు, మళ్ళీ మీద పదివేలు ఎత్తావు. ఈ నడు
పొద్దుగాల నీ ఐదు వందల రూపాయలు ఆపుతారు కుర్చీ కింద అని గానాడు వెళ్ళిపోరంటే భార్యను తెచ్చుకున్నాడు.
నడరా.
జయమాల వనమాల రూపమాలనేమో భార్య బాబ కట్టింది. ఇద్దరు బిడ్డలు తీసుకున్నాడు గానాడు గజపతి మహారాజు. నా పిల్లలు తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళిపోయి నేను నా పిల్లలు దాదుకుని అన్నాడు. గోవర్ధనగిరి నగరి ఊరుకు దండం పెట్టిండు. ఊరుకు దండం పెట్టి రాజు తోవడితే చూడు, ఊరి పోయే తొవ్వ కనబడతలేదు, పల్లె పోయే తొవ్వ కనబడతలేదు, అడవి తొవ్వ చూడబోతే అద్దమాల కనబడుతుంది. బాబా వసుంధరదేవి తో పట్టుకొని పోతే ఏదన్నా ఊరి పోతుంది, ఏదన్నా పల్లె పోతుంది రమ్మని కానాడు భార్య పిల్లలు తీసుకున్నాడు గజపతి మహారాజు. వల్ల వల్ల ఎడుతుంటా దేవదేవో దేవా తాను పోతా ఉన్నాడమ్మా రామ రామ రామ. ఊరంటూ విడిచినాడు దేవదేవో దేవా, అడవి తొవ్వలు పట్టినాడు రామ రామో రామ.
అవ్వ దిక్కు లేదు మాకు దేవదేవో దేవా, అయ్య దిక్కు లేదు మాకు రామ రామో రామ. బామ వసుంధరదేవి, ఇప్పుడు నీకు అవ్వగారు ఉంటే నీ అవ్వగారింటికి నన్ను తీసుకపోయి ఓ నాయనా ఓ అవ్వ, మాకు రాజ్యం లేదు, మాకు దేశం లేదు, నాలుగు రోజులు మీ ఇంటికాడ బతుకుతావా అని నీ అవ్వగారింటి కాడ తలాసుకుంటావా బాబా ఓ బామా. అడవిలా వాళ్ళనైనా దేవదేవో దేవా వాళ్ళు పోతా ఉన్నారమ్మో రామ రామో రామ. ఎంత నడిచినా ఊరత్తలేదు, ఎంత నడిచినా పల్లెత్తలేదు. అవ్వ ఆకలి అవ్వ ఆకలి అంటే అట్టాకు తెంపుతాను బిడ్డల చేతికి ఇస్తాను బిడ్డలారా, ఈ వచ్చాక నవ్వుతుంది మీ ఆకలి చల్లారుతుంది అన్నాడు. నాయన దూపైతుందంటే పచ్చాకు తినండి బిడ్డ దూపదని దూపైన కాడ పచ్చాకు చేతికి ఇస్తాడు. ఆకలైనా కాడ వాళ్ళు దేవదేవో దేవా పచ్చాకు తింటారమ్మా రామ రామో రామ. అరే బిడ్డలు ఎదుగుని వస్తా అంటే చిన్న బిడ్డనేమో భార్య బాబ కట్టింది. నాయన నేను నడవలేనంటే నడిపి బిడ్డ వనమాలనేమో తండ్రి భుజాల మీద ఎత్తుకున్నాడు. పొద్దు ఊగిన కాడ వండుకుంటారు, తెల్లలేచి నడక మొదలు పెడతా అంటే ఆ పెద్ద బిడ్డ జయమాల చూచాడు నాయన, చిన్న బిడ్డనేమో అవ్వెత్తుకున్నది, నడిపి చెల్లెనేమో నువ్వెత్తుకున్నావు, నడిచిన కాళ్ళకు వలిచి పొక్కులు వచ్చిన నాయన నేను పెద్ద బిడ్డ ఈ పుట్టుడు పొరపాట నాయన నన్ను ఎత్తుకునే వారు ఎవరు లేరు, నీ కాళ్ళ కాడ నా తల పెడతా నాయన, ఊరి ఒక్క తొక్కుడు తొక్కుతే నా ప్రాణం వెళ్ళిపోతుంది, నిలువు దెబ్బలు నన్ను బొందలు పెట్టిన ఆయన ఈ కాడికైనా నాకు ఇద్దరు బిడ్డలే అనుకోమన్నది. బిడ్డ జయమాలో నేను కన్న తండ్రిని కాని బిడ్డ నేను కట్టుకొని కాదు, నీ ప్రాణం నేనెట్టది ఇస్తా బిడ్డ రావే బిడ్డ. పెద్ద బిడ్డనేమో ఎడమ భుజం మీద ఎత్తుకున్నాడు, చిన్న బిడ్డనేమో కుడి భుజం మీద ఎత్తుకున్నాడు. అడవిలా రజమాదేవో దేవా వచ్చే తవలన తోడు మరలు దాని సెలవులు ఉన్నాయే అమ్మా మాయమ్మ. వచ్చే తవలన తోడు మరలు జాలు సెలవులు జాలు సెలవుల కన్నులు చిరిద్దరు పిలగన్లు దబదబ నీళ్ళను చుట్టలకు దూప కాగలేక జయమాల వనమున ఉరికి మరి ఆ ఉసుకే మాత్రమే బోర్ల పడి జాలు సెలవుల బోర్ల పడి సార నీళ్ళు తాగింది ఇద్దరు పిల్లగాళ్ళు. నీళ్ళు అపరిని నీళ్లు తాగిండ్రా వాళ్ళకు బీరకాయ రీతిగా బిర్రుగా పొట్టలు ఉబ్బినాయి. అన్నం లేక నీళ్లు తాగితే నాయనాగా మేము నడవలేం అని జోడు మరల కొరిగిరి ఇద్దరు బిడ్డలు. ఒరుగుతే అప్పుడు దశాపతి రాదు అన్నాడు, బామా వసుంధరదేవి, ఏ ఊరివైనా పల్లె ఎత్తలేదు, మనకంత అడవి వస్తాను. కానీ ఒక్క మాట, ఎక్కడి పోయినా మన చూడ చుట్టలేరు, పాడ బలగం లేదు. ఇదే అడవిలా నేను ఒంటింటాడు గుడిసెత్తా. అడవిలో ఏ కాలంలో కాసే పండ్లు ఆ కాలంలో కాస్తాయి. ఆ పండ్లు పొలాలు తెంపుకొద్దాం, మన బిడ్డలతో ఆదుకుందాం. కానీ అంటే అప్పుడు సరడయ్య అన్నది వసుంధరాది అన్నప్పుడు పెద్ద బిడ్డ జయమాల ఉన్నావా?
డాడీ బాబు నాయనో అయ్యో
వనమాల
డాడీ
ఇక్కడ ఉన్నా కదా డాడీ.
ఉన్నావా?
డాడీ ఏంది డాడీ?
డాడీ ఏమాట
ఒక మాట, ఈ అడవిలో మనం పోడు కొట్టి పొతం చేసి గుడిసేసుకొని ఈ గుడిసెలో మనం బతుకుతాం.
ఓ
కాబట్టి నేను పొరకలు కొడతాంట, చెట్లు కొడతాంటే పొరకలు అయితే కదా, మీరు చుట్టూ రంగా డోర్ వేసుకురావాలి.
ఉంటాయి.
డోర్ అంటే ఏంటిది?
డోర్ అంటే నిరికేనా?
తెలియదు.
నాసొంటాడు సాతగానాడు ఉంటాడు. వ్యవసాయం చేస్తే సాతగానాడు నాసొంటాడు.
నీ అంటాడు
ఊరు ఊరు పక్క పంట ఉంటుంది, ఊరు పంట ఉంటుంది వాళ్ళు చేయను
కనుక వ్యవసాయం చేస్తే సాతగానాడు ఏం చేస్తాడు? నాసొంటాడు. అయితే ఎనుగు నాటాలి, గడ్డపార పట్టుకపోయి ఎనుగు నాటాలి. వారికి ఎనుగు నాట సాతగాక వాడు పొరక మీద పొరక పొరక మీద పొరక వండేసేస్తాడు. ఏది గొడ్లు దాటకుండా
దాటకుండా
ఏనుగు ఏనుగు ఏనుగు.
ఎనుగు నాట సాతగాక పొరక మీద పొరక వండేసేస్తాడు.
గొర్రె మేక దాటకుండా
అవి గట్ట నాతడు సాతగానాడు.
అంతే.
ఇవో మీరు గట్లా నేను కంపలు కొడతా అంటే మీరు చుట్టూరంగా డోరేయాలి.
డోర్ వేయాలి లోపల.
చుట్టూరు వేసుకొస్తా
సరే డాడీ,
పొరక మీద పొరక వేసానుకో ఏదన్నా జీవరాశి అడివా దెబ్బ జీవరాశి లోపల రాకుండా, అంతేనా?
అంతే, రాకుంటానే.
సరే డాడీ,
సరే నాన్న, సరే డాడీ.
అంతే కదా. సరే పర్వాలేదు అన్నాడు. గానాడు దశపతి రాజు చూడవమ్మ, అడవిలోన చెట్టునైనా అడవిలోన చెట్టునైనా చెట్టు కూడా తన కొడతా ఉన్నాడా. బిడ్డలు పెద్ద పెద్ద పొరకలు గుంజుకరా. పెద్ద పెద్ద పొరపాటు శిల్పగారు అంటే శిల్ప నచ్చుదా? ఇక రామ రామ ముందుకరా.
రారో రావణ రామో ఓ నాయన తోలుకనే
పొరక పెద్ద పెద్ద పొరకలు పెద్ద పొరక పెద్ద పొరక ఓ నాన్న పెద్ద పొరకనే పొరకేదో పొరక వండేస్తావన్నారు.
ఓ
కొరక పెద్దది.
మరి పని చేతులే కానీ ముసలాడు చంపారు.
కోసి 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 పోతా కోసి పోతాను. పండు ఏం కాదు, పండు అటే పండు పండే ఏం కాదు, పండు పండు. ఇంకో పొరక తెచ్చు,
పొరక మీద పొరక పొరక మీద పొరక వండేస్తాండ్రు.
ఇంకో పొరక తెచ్చి పొరక వేస్తాము. ఇంకో పొరక ఇంకా పొరక ఉన్నది. పొరక పొరక వండేయాలి అయ్యా. పెద్ద పొరక పెద్ద పొరకనే పెద్ద పొరకనే పెద్ద పొరక ఇది.
ఈ డొక్కిలు ఎక్కడ ఎదుకాడు? ఈ డొక్కిలు ఎదుకాడు?
లేదు
గానాడు చూసావా? గానాడు ఇద్దరు బిడ్డలు మామ గట్టడోరు వేసినారమ్మా మాయమ్మ. డోరు ఎప్పుడు వేసిండ్రు? అరే చూడు గానాడు జగపతి రాజుడమ్మా గుడిసె వేసిండు. గానాడు ఎప్పుడు గుడిసె వేసిందా? కానీ బిడ్డ ఏ నేను మాత్రం పళ్ళు పొలాలు తెంపుకొస్తా. బామా వసుంధరదేవి, ఈ గుడిసెల పైలం ముగ్గురు పిల్లలు ఉంటారు. ఈ గుడిసెల పైలం ఆ ఏనా జీవనం సత్తది జర బిడ్డ మీరు ఎటుపోకుర్రి, గుడిసెకాడు ఉండరు.
సరేనా? నేను గుడిచెల్లో ఉంటాను, నన్ను గుడిసె బయటికి పో. అంతే, ఇన్నే ఆడుకుంటాం, గుడిసెల్లో ఆడుకుంటాం.
నేను పోయా నేను అడవిలో పోయి పండ్ల పొలాలు తెంపుకొస్తా అని గానాడు దశపతి మహారాజు పళ్ళు పళ్ళకు పోయి తానల్లా పోతా ఉన్నాడా?
తప్పుకోరాపో నాయన.
అయ్యయ్యో రామా. గానాడు పళ్ళకు బయలుదేరినప్పుడు ఏమన్నది వసుంధరాదేవి? నాదా ఇవాళ నువ్వు పండ్లకు పోతాను, ఈడ గుడిసెలు నీకు ఎట్లా తెలవాలి? ఇదంతా అడవి, కానీ ఇక్కడ ఎత్తురుచం ఎక్కువ, ఎక్కి కొమ్మ కొట్టి గొల్లంపు పెట్టు. ఆ కొమ్మ వంపితే ఇప్పుడు నిండుకుంటుంది, అప్పటి వరకు వల్లిపోతుంది. అగో వల్లు బొమ్మ కాడ మా గుడిసె అని మనం ఎవరు ఎక్కడ పోయినా గుడిసె కాడికి రావచ్చాయా, ఇది అంత అడివాయా అన్నది. అని నిజం మాట అన్నాడు.
నమ్మక ఆ జెండ కట్టినట్టు నమ్మక తింటే జెండ కట్టావా?
గానాడు చెట్టు ఎక్కి ఆ అగ్గ తమ్మక తిత్తముదే జంట కట్టినట్టు
జెండా పెట్టట్టు.
అది
అని కొమ్మ కొట్టి గొల్లంపు పెట్టిండు. రాజు జగపతి మహారాజే మాయమ్మ. పళ్ళు పొలాలు తెత్తైన పళ్ళు పొలాలకు వెళ్ళిపోయిండా. సంగతి ఇక్కడ ఉన్నది. గాడు వసుంధరదేవి అన్నది, బిడ్డ జయమారా ఓ
అమ్మో ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అమ్మ, మాకు ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది మమ్మీ.
బిడ్డ కన్నతల్లి అని మాత్రం పండ్లకంట వెళ్ళిపోయింది. మరి పండో పలవాటు మాత్రం తెప్పుకొని కన్నతల్లి పండ్ల మాత్రం పట్టుకొని వస్తాడు. అచ్చదాకా ఆగుండు బిడ్డ.
లేదమ్మా ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది. మరి డాడీ లేవు కొమ్మగొట్టి గొల్లాపేట ఊరును ఒక దుడు అంటే ఇది పడవడు ఒకనట ఎలక తోడుతూ పొగ కనబడ్డ అన్నాడు. ఆ ఊళ్ళో పోయామని అడకరా పోయి అమ్మ, అడక ఆకలి అవుతుంది.
అడకరా పో, నాకు బాగా ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది బాగా.
ఇద్దరు బిడ్డలు మాత్రం అనగా మరి అటు మాత్రం ఆకలి ఆకలిని అడా తీరుతున్నారు. పోయిన వార్త ఇంకా అటే పాయ్, ఇది వరకు కూడా అప్పాయ్. మరి సరే బిడ్డ, మరి ఆకలి కొద్ది మాత్రం మీ జీవనాలు పోతే కడుపు కంటి పోతుంది. మరి ఈ గుడిసెలు మీరు కూర్చోండి, చెల్లెని అడిపియండి, చెల్లెని అడిపియ అటు మాత్రం ఏడిపియకూడదు.
సరే అమ్మా,
మేము చెల్లెను మంచిగా ఆడిపిస్తాం చెల్లెను. అమ్మో
చెల్లెను మంచిగా ఆడిపిస్తాం.
ఓ
చెల్లెను
మొన్ననే పండుగ ఉగాది పండుగ పోయింది కదా, నువ్వు ఐదు అప్పాలు అడకరా మమ్మీ, ఐదు ఐదుదే ఐదు అప్పాలు పట్టుకురా
అవునవును అప్ప సరే అడక
చిన్న చెల్లెకేమో
నాకు. ఇగో చిన్న చెల్లెకేమో ఒక్కటి, ఈ చెల్లెకేమో రెండు, నాకు రెండు,
రెండు
ఐదు.
ఐదు అప్పాలు. మేము రోట్లో వేసి దంచి పోతాం,
సరే అట్టైన మంచిదే బిడ్డ, అట్టైన మంచిదే పండుగకు
ఆగురా రోడ్లకి
రోట్లో వేసి దంచుతాం. ఇక దంచి నోట్లో పోసినా
పొడి చేసి నొట్టి వస్తాడా?
పోతాం అట్లా.
పొడి చేసి పోయా.
సరే పర్వాలేదు బిడ్డ.
పోయి పోయి
ఈ గుడిసెలో కూర్చుని చెల్లెని అడిపింది, ఏడిపియకుండి అన్నది ముగ్గురు బిడ్డల గుడిసెలో ఉంచింది.
సరే మమ్మీ.
చెల్లెతో ఏమంటారు మీరు?
మరి అటు మాత్రం దడి కట్టింది. మరి వెళ్ళిపోతున్నాను మనసు వసుందరది.
పో మీ చెల్లె మంచి ఆడిపిస్తాం, ఏడిపి మంచిగా ఆడుకుంటాం చెల్లె.
మరి పరమడితో అంటే మాత్రం దిక్కునన్ను మాత్రం ఏదో ఊరు పల్లె ఉన్నది. ఎలుక తోక దొడ్డు తోడు పొయ్యెళ్ళిందంటే పొయ్యెళ్ళిన కాడ ఊరుంటది. మరి ఆ ఊళ్ళో పోతే బుక్కాడు అన్నం నా బిడ్డలకు దొరకదా? మరి వెళ్ళిపోయి అడకత్త నా బిడ్డల తర్వాత దక్కిస్తా అని అమ్మవారంటే మాత్రమే చూసినావా సుందర గుడిసెల బిడ్డల ముంచిందో పరమడితో వన మాత్రం తో పట్టుకున్నది వార రామో. అయ్యో అల్లల్లా నేనల్లు అల్లా నేనల్లో అల్లా నేనల్లు అల్లా నేనల్లా కింద అల్లా నిధులవే గదుల్లా మోట నేను నిమ్మాలు తల్లి ఎల్లుతున్నా ఎల్లుతున్నది నీలవేణి తల్లి దాటుతున్నది ఏడవతాం. ఒక యాభై వెళ్ళే అమ్మా, రెండు యాభై వెళ్ళే, రెండు యాభై వెళ్ళే ఇంటికి దగ్గర తల్లి ఏడవ తల్లి రాని తల్లి. అమ్మవారి అంటే మాత్రం వస్తుంది, ఆట మాత్రం వచ్చేదో వల్ల అద్దపరుపు దూరం నచ్చే వరకు మాత్రం ఊరు కనిపించింది. ఆ కనబడే ఊరు ఏ ఊరో కాదు, అది మానకోట నగరము. మరి ఊరు బంధువులానే వచ్చింది అమ్మవారు.
ఊరు బందకి వచ్చింది. మరి ఊరు బందకి వచ్చింది. కుమ్మరి మాదేవుని ఇంటికి ఒక తిప్పడుకున్నది, ఒక్క కడముంత అడుకున్నది. మరి ఊళ్ళోకి వెళ్ళిపోతే ఏ తల్లిన బుచ్చాడు అన్నం పెట్టదా? ఆ ఊళ్ళే లోకానికి రెండు చేతులు జోడించి దండం పెట్టి దండం పెట్టి అవ్వా రాజ్యం ఒకటి మాత్రం దేశం ఒకటి రాజ్య బస్తులమైన ముగ్గురు అడవిల్లల కన్నా తల్లిని బుక్కెడు అన్నదానం చేయని నా పిల్లలు ఆకలి కడా తీరుతున్నారు అని అటమత్ర లోకానికి అటమత్ర ధర్మాన కొంగు వచ్చి అయ్యాలారా దొరబాబులారా, అయ్యాలారా దొరబాబులారా, దానం చేసేవో తల్లులారా, దానమున్నా మీరు అయ్యారమ్మా, ధర్మమున్నా మీరు అయ్యాలేరా, దాన కరుతా దాగబోడు సూది ముల్లే సూది ముల్లే వల్లగా ఓలు రామ రామ రఘు రామ దేవా అయిన వల్ల కళ్ళు మొక్కవాటే కాని వల్ల కళ్ళు మొక్కవాటే అంటే తప్పని వాడు వారి చంద్ర భార్య పిల్లల బ్రాహ్మణుల కమ్మి పంతొమ్మిది మానవాని చింతన
భవానీ చింతలకొలు
చింతన కొలవోతనుండలేదా
లేదా
గంత దండి గరాజులాగే గాది కష్టము నేను వచ్చినమ్మా అందులో నేను ఎంత
వచ్చినారా ఎంత దాన్ని
భక్తి కంచి నగరమేలే
నగరం మేలే
రాజు కూడా తిరుదున్నా
బస్త్రీ రాజు
కన్నా కొడుకా నీవని చూడలే
లేకుంటా
ఖండించమ్మా వండించి దేవా దేవాలొక్క దేవతులాగే విందు భోజనమంటా పెట్టలేదా
అమ్మో రామ రాము
గంత దండి రాజు రాగో గాది కట్టవు నేడు వచ్చినది అందులో పడీను ఎంత
దాన్ని.
ఎడుతుకుంటావా సుందరదేవి ఇల్లు ఇల్లు తల్లి.